hyderabad లో జరిగిన 72వ ప్రపంచ సుందరి పోటీలకు 108 దేశాల నుంచి అందగత్తెలొచ్చారు. మరి ఎంతమంది వచ్చినా వారిలో సెలెక్ట్ చేసేది మాత్రం ఒక్కరినే కదా. మిస్ వరల్డ్ పోటీ 1951 నుంచి బ్యూటీ విత్ ఏ పర్పస్ నినాదంతో నడుస్తోంది. ఈ సెలక్షన్ కి చాలా రౌండ్లుంటాయి. శారీరక అందం, ఆకర్షణ, వ్యక్తిత్వం, సామాజిక నైపుణ్యాలు, తెలివితేటలు, అవగాహన, సామాజిక బాధ్యత, అలాగే సాంస్కృతిక ప్రాతినిధ్యం, ఆత్మవిశ్వాసం, అలాగే వ్యక్తిత్వం. ఈ రౌండ్లన్నీ కూడా పూర్తి చేయాలి. అందుకు అర్హతలు కూడా కొన్నున్నాయి. వీరి వయసు కేవలం 17 నుండి 27 సంవత్సరాల మధ్య ఉండాలి. పెళ్లి కాని మహిళ ఉండాలి. అలాగే ఆమె పాల్గొనే దేశంలో పుట్టుండాలి. ఆ దేశ పౌరసత్వం కలిగి ఉండాలి. ఇక ఎత్తులో అయితే నిర్దిష్ట నిబంధన ఏమీ లేదు, కానీ దాదాపుగా 5.5 అడుగులు లేదా అంతకంటే ఎక్కువ ఉండే అభ్యర్థులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఇక ఆరోగ్యం పరంగా శారీరకంగా మానసికంగా బాగుండాలి. ఇంగ్లీష్లో కనీసం ప్రాథమిక సంభాషణ నైపుణ్యం ఉండాలి. ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో ఇంగ్లీష్లోనే సంభాషణ జరుగుతుంది కాబట్టి. నేర చరిత్ర ఉండకూడదు. మంచి నైతికత కలిగి ఉండాలి. ఇక ప్రతి దేశంలోనూ మిస్ వరల్డ్ జాతీయ పోటీ జరుగుతుంది. ఇక్కడ గెలిచిన అభ్యర్థి మాత్రమే ఈ పోటీకి ఎంపికవుతారు. ఆ తర్వాత అంతర్జాతీయ స్థాయిలో ఇంటర్వ్యూలు, fitness, talent, beauty with a purpose రౌండ్ల ఆధారంగా అభ్యర్థులను ఎంచుకుంటారు. టాప్ 20 నుండి టాప్ 10, అలాగే ఆ తర్వాత టాప్ 5, చివరికి టాప్ 3 ఎంపిక చేస్తారు. ఫైనల్ గా వీరిలో నుంచి ఒక్కరిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు. ఆమె ప్రపంచ సుందరి. మరి ఇప్పుడు మన ప్రపంచ సుందరి థాయ్ బ్యూటీ సుచాత సింగ్ సిరి. ఇక మన ఇండియన్ బ్యూటీ నందిని గుప్తా టాప్ 20లో నిలిచింది. 8వ రౌండ్ చేరకుండానే నందిని మిస్ వరల్డ్ పోటీల నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. అయితే పోటీల్లో అందంతో పాటు తెలివి కూడా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే మిస్ వరల్డ్ పోటీకి అన్ని దేశాలు కూడా అందగత్తెలనే పంపిస్తారు. అలాగే తెలివిని కూడా పరీక్షించి మరీ పంపిస్తారు. మొదట కొన్ని వారాల పాటు తెలంగాణ టూరిజంతో పాటు హాస్పిటాలిటీ, చేనేత సహా ఇతర కార్యక్రమాల ప్రమోషన్ కోసం రాష్ట్రంలోని కీలక ప్రాంతాలకు తీసుకెళ్లారు నిర్వాహకులు. ఆ తర్వాత అసలైన కార్యక్రమం చివరి వారంలో మొదలైంది. మొదట హెడ్ టు హెడ్ ఛాలెంజ్ నిర్వహించారు. ఆ తర్వాత top model, beauty with purpose, talent, sports, అలాగే మల్టీమీడియాలో పరీక్షించి చివరకు 108 నుంచి 40 బ్యూటీ క్వీన్స్ కు కుదించారు. ఆ తర్వాత అన్ని ఖండాల నుంచి టాప్ 10 అందగత్తెలను ఎంపిక చేశారు. ఆ తర్వాత టాప్ 5, టాప్ 3, టాప్ 2, ఆ తర్వాత విన్నర్ని ఎంపిక చేశారు. అయితే ఫైనల్ కంటే కూడా ప్రతి రీజియన్ నుంచి ఇద్దరిని ఎంపిక చేసే సమయంలో పోటీ చాలా ఆసక్తికరంగా మారింది. బ్రెజిల్, మార్టినిక్ దేశాల నుంచి ఇద్దరు, ఇథియోపియా, నమీబియా నుంచి ఇద్దరు, యూరోప్ నుంచి పోలాండ్, యుక్రెయిన్ బ్యూటీస్ ని ఎంపిక చేయగా ఆసియా నుంచి ఫిలిప్పీన్స్, థాయిలాండ్ నుంచి ఎంపిక చేశారు. వీరందరినీ కూడా ఒకటే ప్రశ్న అడిగారు న్యాయ నిర్ణేతలు. మీరు మిస్ వరల్డ్ గా గెలిస్తే ఏం చేస్తారు అనేది ప్రశ్న. ఇది వారి మానసిక పరిస్థితి, భవిష్యత్తు ప్రణాళికలు తెలుసుకునేందుకు అడిగారు. ఈ ప్రశ్నే సగం విజేతలను చేస్తుందనేది అందరికీ తెలుసు.
ప్రతి బ్యూటీకి 45 సెకండ్ల సమయం ఇచ్చారు. ఈ ప్రశ్నలను న్యాయ నిర్ణేతలుగా ఉన్న మాజీ మిస్ వరల్డ్ మానుషి చిల్లర్, రాణా దగ్గుబాటి, మహేష్ బాబు సతీమణి నమ్రతా శిరోద్కర్, సోను సూద్, సుధారెడ్డి, జయేష్ రంజన్, మాజీ మిస్ ఇంగ్లాండ్ కెరీనా టిర్రెల్, 72వ Miss World stage director Donna Walls ఈ ప్రశ్నలను సంధించారు. మానుషి చిల్లర్ మిస్ మార్టినిక్ ను ఓ ప్రశ్న అడిగారు. తప్పుడు సమాచారం నిండిన ప్రపంచంలో మీలాంటి యువ నాయకులు సత్యం, గౌరవం, కృతజ్ఞతతో ఎలా వ్యవహరించగలరని చాలా కఠినమైన ప్రశ్న సంధించారు. ఈ ప్రశ్న కారణంగానే మిస్ మార్టినిక్ కాస్త వెనకబడిందని చెప్పొచ్చు. ఆమె ఏం చెప్పిందంటే, భవిష్యత్తు నాయకులుగా మన దగ్గర ఉన్న సమాచారాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రత్యేకంగా కొంత సమయాన్ని వెచ్చించాలని అనుకుంటున్నాను. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇతర ఇన్ఫర్మేషన్స్లో ఏది వాస్తవమో తెలియదు. ఏఐ యుగంలో ఈ సమస్య ఎక్కువగా ఉంది. కాబట్టి మనం సమయం వెచ్చించి ప్రతి సమాచారాన్ని అర్థం చేసుకోవాలి. మన హృదయం చెప్పేది నమ్మాలన్నారు. కానీ ఆమె సమాధానం న్యాయమూర్తులను మెప్పించలేకపోయింది. ఇక నటుడు రానా మిస్ ఇథియోపియాకు ఓ ప్రశ్న సంధించారు. మిస్ వరల్డ్ మీద మీ ఆలోచన ఏంటి? ఈ పోటీలు తప్పని చాలా మంది విమర్శిస్తున్నారు. ఆ విమర్శలకు మీ సమాధానం ఏంటని అడిగారు. దానికి మిస్ ఇథియోపియా చాలా సమాధానం ఇచ్చారు. నాకు కూడా ఇథియోపియాలో విమర్శలు తప్పలేదు. మిస్ వరల్డ్ అంటే కేవలం బ్యూటీనే చూస్తారు, కానీ ఇది అంతకంటే ఎక్కువ. నా వెనుక చాలా మంది పిల్లలు, వారి తల్లులు ఉన్నారు. నేను ఇక్కడ నిలబడ్డానంటే వారి నుంచి స్ఫూర్తి పొందటమే. ఇక్కడకు వచ్చినందుకు చాలా గర్వపడుతున్నానని చెప్పారు. ఆమె సమాధానం కూడా తేలిపోయింది. ఇక ఆ తర్వాత నమ్రతా శిరోద్కర్ తెలంగాణ మీద ప్రశ్న అడిగారు. తెలంగాణలో మీ అనుభవం, ఇక్కడ మీకు నచ్చిన ముఖ్య విషయం ఏంటి అని అడిగారు. ఈ ప్రశ్నకు మిస్ పోలాండ్ ఆసక్తికర సమాధానం ఇచ్చారు. ఇక్కడి ఆతిథ్యం బాగా నచ్చింది. ఈ దేశం, ఈ రాష్ట్రం అందించిన ఆతిథ్యం మరువలేనిది. ఎవరైనా సరే చూడగానే నవ్వుతూ పలకరిస్తున్నారు. ఈ పలుకరింపే నా ఆలోచనలను మార్చింది. సంతోషంగా ఆతిథ్యం ఇచ్చారు. వారి స్వచ్ఛమైన మనసు నన్ను ప్రభావితం చేసింది. పోలాండ్ నా ఇల్లు అయితే తెలంగాణ నా రెండో ఇల్లుని చెప్పింది. ఈ అనుభవాలు, సంతోషాలు జీవితాంతం గుర్తుంచుకుంటానని చెప్పగా అందరూ చప్పట్లు కొట్టారు. ఈ ప్రశ్న ద్వారా ఆమె ఓ మెట్టెక్కారు. అయితే అందరూ సమాధానాలు చెప్పినా కూడా మిస్ థాయిలాండ్ను నటుడు సోనూ సూద్ గట్టి ప్రశ్నతో ఆమె ఆత్మస్థైర్యాన్ని, ఆలోచనను రాబట్టారు. అదేమిటంటే, మిస్ వరల్డ్ ప్రయాణం మీకు వ్యక్తిగత బాధ్యత నుంచి ఏం నేర్పిందన్నారు సోనూ సూద్. ఆ ప్రశ్న వినగానే ఒక్క సెకండ్ పాటు ఆలోచనలో పడ్డ మిస్ థాయిలాండ్ వెంటనే సమాధానం మొదలుపెట్టారు. ఈ వేదికపై నిలబడటం నాకు జీవితంలో లభించిన గొప్ప అవకాశం. పర్యాటకులకు ఎలా ఆతిథ్యం ఇస్తారో అన్న విషయాన్ని ప్రత్యేకంగా నేర్చుకున్నాను. ఇన్నాళ్ళు నేను ఒంటరిగానే ఉన్నాను. బయటకు వెళితే ఒంటరితనం వెంటాడేది. కానీ ఇక్కడ ప్రయాణిస్తుంటే నా వెంట ఒకరున్నారు, నాకు తోడున్నారన్న ధైర్యం కలిగింది. ఆత్మవిశ్వాసం కూడా కలిగింది. చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనకు తోడుగా ఉంటారు. అలానే జీవితంలోని ప్రతి దశలో ఎవరో ఒకరు మనకు తోడుగా నిలుస్తారు. ప్రతి ఒక్కరికి ఆ తోడు కావాలి. అయితే నా బాధ్యత ఖచ్చితంగా ఎవరైతే సమస్యల్లో ఉంటారో వారికి తోడుగా ఉండడానికి ప్రయత్నిస్తాను. దయాగుణమే అత్యున్నతమైనది. చుట్టుపక్కల వారితో దయతో వ్యవహరించడం కంటే ప్రపంచంలో మరొక గొప్ప విషయం లేదని నేను నమ్ముతున్నానని సుజిత చెప్పారు. ఇదే సమాధానానికి జడ్జిలందరూ కూడా ఓటేశారు. అంతే, ఆమెకు 72వ ప్రపంచ సుందరి కిరీటం దక్కింది. తెలంగాణ సీఎం Revanth reddy సమక్షంలో Miss World organisation CEO Julia Morley ప్రకటించేశారు. ఈ ఫైనల్స్ అత్యంత ఉత్కంఠభరితంగా జరిగాయి. ఏ సమాధానానికి ఏ జడ్జి ఎలా స్పందించారనే ఉత్కంఠ అందరిలోనూ కనిపించింది. అయితే మిస్ వరల్డ్ కిరీటం గెలుచుకున్నప్పటికీ గత ఏడాది థాయిలాండ్లో జరిగిన మిస్ వరల్డ్ థాయిలాండ్ పోటీల్లో ఆమెకు మూడో స్థానం దక్కింది. కానీ ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీల్లో ఏకంగా విజేత కావడంతో ఆ దేశంలో సంబరాలను పెంచేసింది. భారత్లో జరిగిన మిస్ వరల్డ్ పోటీల్లో తమ దేశ బ్యూటీకి కిరీటం దక్కిందని తెలియగానే ఆ దేశంలో మీడియా, సోషల్ మీడియా సుజాతను ఆకాశానికి ఎత్తేశాయి. వాస్తవానికి సుజాత జీవితం చాలా కష్టాలతో మొదలైంది. థాయిలాండ్లోని పుకెట్లో 2003లో పుట్టారామె. కానీ 16 ఏళ్ల వయసులోనే రొమ్ము క్యాన్సర్ బారిన పడ్డారు. ఆ సమయంలో ఆమె చికిత్స తీసుకుని వాటి నుంచి బయటపడ్డారు. అంతేకాదు, తనలో మరొకరు ఇలాంటి జబ్బు బారిన పడొద్దని ఓపెల్ ఫర్హర్ పేరుతో మహిళల్లో రొమ్ము క్యాన్సర్ పై ఎన్నో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఇంకా ఆమె తన పనిని కొనసాగిస్తున్నారు. అందుకే ఆమె చెప్పిన సమాధానానికి ఆమె ప్రొఫైల్కు సరిగ్గా సరిపోయింది. దీంతో ప్రపంచ సుందరి కిరీటం మిస్ థాయిలాండ్ సుజాతకు దక్కింది. మొదటి రన్నరప్ గా మిస్ ఇథియోపియా, రెండో రన్నరప్ గా మిస్ పోలాండ్, మూడో స్థానంలో మిస్ మార్టినిక్ బ్యూటీస్ గా నిలిచారు. చివరిగా తన సమాధానాలతో అందరినీ ఆకట్టుకుంది మిస్ థాయ్. ఆ వెంటనే గత ఏడాది ప్రపంచ సుందరి క్రిస్టినా పిజ్కోవా ఆమెకు మిస్ వరల్డ్ కిరీటం ధరింపజేశారు. అందరి కరతాళ ధ్వనుల మధ్య మిస్ వరల్డ్ కిరీటంతో స్టేజ్ పైన కూర్చొని తనను తాను మరిచిపోయి మైమరచిపోయింది ఓపెల్ సుజాత సింగ్ సిరి. సోనూ సూద్ అడిగిన ప్రశ్నకు ఆమె ఇచ్చిన సమాధానం కారణంగానే కిరీటం దక్కింది. సుజాతకు 8.5 కోట్ల నగదుతో పాటు వజ్రాల కిరీటం బహుమతిగా లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి Revanth reddyతో పాటు మెగాస్టార్ చిరంజీవి, మంత్రులు, నాయకులు, హీరోయిన్లు సహా ఇతర ప్రముఖులు కూడా హాజరయ్యారు. మొదట తెలంగాణ భారత సంప్రదాయ బట్టలను డిజైన్ చేసిన అర్చనా కొచ్చర్ అందరి మన్ననలు పొందారు. ఆ దుస్తుల్లో ప్రపంచ దేశాల సుందరిమణులు మెరిసిపోయారు. ఆ బట్టల్లో ర్యాంప్ వాక్ చేసి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ పోటీలు 3 వారాల పాటు సాగాయి. మిస్ వరల్డ్ ఫైనల్ 120 దేశాల్లో ప్రత్యక్ష ప్రసారమైంది. కోట్లాది మంది ఈ వేడుకలను చూశారు. మరి మిస్ వరల్డ్ బ్యూటీ చెప్పిన సమాధానంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.